ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. బంగ్లాదేశ్లో తీవ్ర సంక్షోభం ఏర్పడుతుంది. సో దీనికి పాకిస్తాన్ కొంచెం సపోర్ట్ చేస్తుంది, భారతదేశాన్ని ఎలాగైనా సరే దెబ్బతీయాలని చెప్పి. సో ఇష్యూ పైన మనతో మాట్లాడడానికి లైవ్లో మా ప్రతినిధి చార్మి యాడ్ అయ్యారు. చార్మి, ఓటు అసలు ఏంటి, పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తుంది, అసలు పాకిస్తాన్ రావాల్సిన అవసరం ఏముంది, కేవలం మతాలను రెచ్చగొట్టడమే వీళ్ళ ఉద్దేశం అంటారా? సో దీనివల్ల భారతదేశాన్ని ఎలా దెబ్బతీయాలని చూస్తున్నారు?
Okay, thank you Manoj. So మనము స్టోరీ అంతా కూడా చెప్పే కన్నా ముందు, అంటే కొన్ని కొన్ని సార్లు అంటారు కదా మనకి, ఏదైనా ఒక విషయానికి సంబంధించి మనం ఏదైనా ఒక 10 సార్లు మాట్లాడితే నిజం అయిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు పాకిస్తాన్లో ఎట్లా ఉంది అంటే, పాకిస్తాన్ సపోర్ట్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, వాడికి సంబంధించి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఆ ప్లస్ పాయింట్స్ మేము మాట్లాడతాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి, ఇప్పుడు ఒక హిందువుని ఇంకో హిందూ కొట్టినా, ఒక ముస్లిం కొట్టినా, ఒక హిందూ ఖచ్చితంగా ఎందుకు కొడుతున్నారు, ఎందుకు రియాక్ట్ అవుతున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటాం మనం ఖచ్చితంగా. ఇప్పుడు ఒక హిందూ ముస్లిం యుద్ధాన్ని స్టార్ట్ చేయాలి, ఒక మతపర యుద్ధాన్ని స్టార్ట్ చేయాలి అనే దానికి ఒక బీజం పోసాడు అనమాట. అది ఆ బీజం ఎక్కడ స్టార్ట్ అయిందంటే బంగ్లాదేశ్లో. మొన్న దీపు చందర్ దాస్ ని చంపినప్పుడు నడి రోడ్డు పైన గుడ్డలు ఊడదీసి అక్కడ కొట్టుకుంటూ అక్కడికక్కడే కాల్చివేశారు. అక్కడ ఇలాంటివే కాకుండా ఒకప్పుడు టెర్రరిస్ట్ అటాక్లు ఎలా ఉండేవి మనోజ్, మీరే చెప్పండి. నార్మల్గా మనం చూసుకుంటే వస్తారు, గన్ను పెట్టి కాలుస్తారు, లేదా మనము కొన్ని కొన్ని బాంబ్ బ్లాస్ట్ హైదరాబాద్లోనే చూసుకోవచ్చు, లుంబిని పార్క్ కానివ్వండి, లేదా ఒక టోలీ చౌకి దగ్గర కొన్ని బాంబ్ బ్లాస్ట్ జరిగాయి. అంటే ఆ బాంబ్ బ్లాస్ట్లు ఎలా ఒక ప్లేస్లో బాంబ్ పెడతారో అది బ్లాస్ట్ అవుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా అందులో మతం కానీ లేదా ఒక కాస్ట్ కానీ ఏమీ లేదు. కానీ మొన్న పెహల్గాంలో ఏం జరిగింది మనం అందరం చూసాం. అడిగి మరి నువ్వు ఏ క్యాస్ట్ అని అడిగి మరీ అక్కడ చంపివేయడం జరిగింది. అంటే అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. ఇది ఒక బీజం మాత్రమే. అది స్టార్ట్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక 10 మంది హిందువులను చంపితే హిందువులందరూ ఏకమై ఎవరో ఒక ముస్లిం ఏదైనా అంటే ఆయన పైన దాడి చేస్తే, ఇప్పుడు సౌదీ అరేబియాకి వెళ్ళి లేదా ఒక బంగ్లాదేశ్కి వెళ్ళి చూసారా మా ముస్లింల మీద చేస్తున్న దాడి ఇది అని చెప్పేసి చెప్పుకోవడానికి పాకిస్తాన్ స్టార్ట్ చేసిన ఒక కుట్ర. ఇదొక ట్రైలర్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ అక్కడ బంగ్లాదేశ్లో అక్కడున్న ప్రధానమంత్రి యూనసే ఒక స్టూడెంట్ లీడర్ని చంపి, దాని తర్వాత దాని గురించి మాట్లాడినందుకు ఇంకొక వ్యక్తిని కూడా చంపి, ఇద్దరిని చంపిన తర్వాత దాన్ని కూడా ఇండియా మీద వేసి ఇక్కడ మా ముస్లింలను చంపుతున్నారు అన్నట్టుగా ఒక సినారియో క్రియేట్ చేసి, ఆఖరికి మన రా ఏజెన్సీకి సంబంధించి వాళ్ళకి పని పాట ఉంటుందా రా ఏజెన్సీస్కి? అక్కడ బంగ్లాదేశ్ మన చంపే అంత ఖాళీగా ఉన్నారా వాళ్ళు? మన రా ఏజెన్సీస్ కూడా తప్పుబట్టి ఇంత దారుణానికి ఒడిగట్టిరు. ఎందుకు?
రేపటి రోజు మత కలహాలను రెచ్చగొట్టి సౌదీ అరేబియా కానీ, బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ ఈ మూడు ఏకమై మన మీదికి దాడి చేయడానికి వస్తాయేమో, ఈ సౌదీ వాళ్ళ సపోర్ట్ వస్తుందేమో అన్న ఏకైక ఉద్దేశంతోని ఇప్పుడు ఇదంతా కుట్ర పన్నుతున్నారని అయితే క్లియర్ గా అర్థమవుతుంది మనోజ్.
అంటే ఒక రకంగా పాకిస్తాన్కి చెప్పుకుంటుంది ఎప్పటి నుంచో, నాకు చాలా దేశాల సపోర్ట్ ఉంది, పర్టికులర్గా ముస్లిం కంట్రీస్ సపోర్ట్ నాకు చాలా ఉందని గట్టిగా చెప్తుంది. నిజంగా ఈ సోకాల్డ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి ఒకవేళ భారత్కి బంగ్లాకి డైరెక్ట్గా బంగ్లాదేశ్కి వెళ్ళి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే ఈ దేశాలన్నీ వచ్చి పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఓకే, సో ఇప్పుడు పాకిస్తాన్ ఒక రూమర్ స్టార్ట్ చేసింది. దానికి సంబంధించి నేను కూడా అది నిజమేనేమో అని నమ్మి అఫీషియల్ గా కన్ఫర్మ్ కూడా చేసుకున్నాను. ఏంటి అంటే సౌదీ అరేబియా దేశం ఏదైతే ఉందో, మన ప్రధానమంత్రి మోదీ అక్కడికి ఎన్నోసార్లు వెళ్ళి వాళ్ళతోని చర్చించి మనకు అక్కడి నుంచి గూడ్స్ అన్ని తెప్పించుకుంటూ, ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేస్తూ, అక్కడ నుంచి ఆయిల్ తీసుకుంటూ ఇన్ని చేస్తూ ఉంటే, ఇటు సౌదీ అరేబియా అంట పాకిస్తాన్కి కంప్లీట్గా అఫీషియల్గా సపోర్ట్ ఇస్తుంది, నాకు ఏమన్నా అయితే భాయ్ భాయ్ అన్నట్టుగా ఉంటాము అని చెప్పేసి కథనాలు అల్లుతూ ఇంక్లూడింగ్ మీడియాని కూడా మభ్య పెట్టేసి మీడియా కూడా అదే నిజం అనుకునేలాగా చేస్తున్నారు. నిజానికి సౌదీ అరేబియానే కాదు, ఏ ప్రాంతమైనా కూడా పాకిస్తాన్కి అఫీషియల్గా సపోర్ట్ చేయడానికి రెడీగా లేదు అండ్ ఉండదు కూడా. ఎందుకంటే అక్కడ మత కలహాలకు సంబంధించి ఒకానొక సందర్భంలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ కలిసే ఉన్నాయి, మరి ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? దానికి గల కారణమే ఇది కదా. ఒకే మతానికి సంబంధించిన వాళ్ళు కదా, అక్కడ మత కలహాలు లేపి దానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ మేము కలిసే కొట్లాడతాము అనడం అయితే అసలు కరెక్ట్ కాదు. మెయిన్లీ ఇప్పుడు సోషల్ మీడియాలో సౌదీ అరేబియా కలుస్తుంది, సౌదీ అరేబియా దగ్గరలో ఉంది, వాళ్ళకి రేపటి రోజు హెల్ప్ చేస్తుంది, నీకేమన్నా అయితే నాకు, నాకేమన్నా అయితే నువ్వు హెల్ప్ చేయి అన్నట్టుగా ఉంటుంది అనే ఏదైతే కథనం వస్తుందో ఇది నిజంగా వర్స్ట్. ఎవరెవరైతే ఇంటర్నేషనల్ మీడియాస్ కొంతమంది కొన్ని కొన్ని ఛానల్స్ టీఆర్పీ స్టంట్లు చేస్తున్నా, ఈ స్టంట్లు మనం ఆపితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన దేశం బాగుపడితే రేపటి రోజు మిగతావన్నీ కూడా బాగుపడతాయి. ఈ చిన్న చిన్న విషయాలు అనాలిసిస్ లేకుండా, ఇంక్లూడింగ్ నేను కూడా అదే నిజం అనుకొని ఇప్పటి వరకు నమ్మాను.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఇప్పుడే నాకు తెలిసిన విషయం కంప్లీట్గా ఆయిల్ తీసుకుంటున్నాం అండ్ ఒక పెద్ద ప్లాన్ కూడా రెడీ అవుతుంది మనోజ్. అదేంటో తెలుసా మీకు? ఇప్పుడు ఇండియాకి మనం వాళ్ళు ఆయిల్ పంపిస్తుంటే మనం అక్కడికి వాటర్ పంపించడానికి అండర్ వాటర్ సిస్టమ్ కూడా ఒకటి అరేంజ్ చేసి వాళ్ళు దానికి సంబంధించి కూడా నడుస్తుంది.
అవును.
ఇవన్నీ ఉన్నప్పుడు అక్కడి నుంచి మనకు చాలా వ్యక్తులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ దుబాయ్ కానీ సౌదీ అరేబియా కానీ చాలా అంటే చాలా డెవలప్డ్ కంట్రీస్. వాళ్ళు ఖచ్చితంగా పాకిస్తాన్కి సపోర్ట్ ఇవ్వరు. రేపటి రోజు ఏమన్నా అయితే ఇండియాకి సపోర్ట్ ఇస్తారేమో కానీ పాకిస్తాన్కి ఇచ్చే అవకాశమే లేదు. ఏదైతే నడుస్తుందో ఇదంతా కూడా ఒక ఫేక్ న్యూస్ మనోజ్.
ఒకవేళ బంగ్లాదేశ్కి భారత్కి యుద్ధం జరిగితే మనల్ని వాళ్ళు హ్యాండిల్ చేయగల, డిఫెండ్ చేయగల కెపాసిటీ వాళ్ళ దగ్గర ఉందంటారా వెపన్స్ పరంగా?
ఒక విధంగా చెప్పాలి అంటే బంగ్లాదేశ్, పాకిస్తాను రెండూ కలిసినప్పటికీ కూడా కనీసం జమ్మూ కాశ్మీర్లోని ఒక ప్రాంతాన్ని కంప్లీట్ గా కూడా ధ్వంసం చెయ్యలేరు. ఎందుకంటే బంగ్లాదేశ్ ఆర్మీ అనేది చాలా అంటే చాలా తక్కువ. నిజానికి ఒక మన తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఒక దగ్గర ఉన్నంత ఒక జనాభాలో 1% కూడా వాళ్ళు ఎక్కువ ఉండరు. అండ్ ఇక అక్కడ ఉన్న హిందువుల గురించి మనం ఒకటి మాట, 1.3 crores ఉన్నారు. వాళ్ళని కాపాడడానికి మాత్రం ఇదంతా జరుగుతుంది. అయితే వెపన్స్ విషయానికి వస్తే మన దగ్గర బ్రహ్మోస్ అని ఒకటి, అదేవిధంగా S-400. ఈ S-400 గురించి ఒక మనకు అందరికీ తెలుసు. మన పెహల్గామ్కి సంబంధించి అక్కడ వేసే టైంలో పెహల్గామ్లో S-400 వాడడం జరిగింది. అండ్ రీసెంట్ టైమ్స్లలో రష్యా ప్రైమ్ మినిస్టర్ అయిన ప్రెసిడెంట్ అయినటువంటి పుతిన్ కూడా ఇక్కడికి వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు రెండు బిగ్గెస్ట్ వెపన్స్ తీసుకొచ్చారు. ఒకటి ప్రైవేట్ గా వాడడానికి, ఇంకోటి వచ్చేసి S-500 కూడా మన ఆధీనంలో ఉంది. అంటే S-500 ఎలాంటి వెపన్ అంటే ఒకడు కిలోమీటర్ దూరంలో ఉన్న వాడు బుల్లెట్ వేసిన ఒక సెకండ్ లోపే వాడిని చంపే అంత సత్తా మన వెపన్స్ దగ్గర ఉంది. ఇంకోటి, పాకిస్తాన్ ఇప్పటికే టెర్రరిస్ట్ గ్యాంగ్ల కంటే కూడా వాళ్ళకి సంబంధించి వాళ్ళ ప్రజల గురించి పట్టించుకోకుండా, ఏ విషయము పట్టించుకోకుండా, వాళ్ళ ప్రజల్ని మొత్తం తిండి తిక్కాన ఏది అన్ని వదిలేసినప్పటికీ ఇప్పుడు పాకిస్తాన్లో మనం చూసుకుంటే రైస్ కొరత, అన్ని కొరత ఉన్నాయి. కానీ టెర్రరిస్ట్ గ్యాంగ్లకి కంప్లీట్గా వెపన్స్ ఉంటాయి, వాళ్ళకి ఫుడ్ ఉంటుంది, అండ్ అదే విధంగా వాళ్ళకి కంప్లీట్ సెక్యూరిటీ కూడా ఇస్తారు. అంటే వాళ్ళు యుద్ధం చేయడానికి ఎంత పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు అనేది క్లిస్టన్ క్లియర్గా అర్థమవుతుంది. కానీ రేపటి రోజు యుద్ధం జరిగితే ఖచ్చితంగా ఇండియానే గెలుస్తుంది. చరిత్రలో మనం అంటూ ఉంటాం, ఒక ప్రాంతం ఉండింది అని చెప్పేసి చెప్పుకునే పరిస్థితి తొందరలోనే పాకిస్తాన్ ఒకానొక సందర్భంలో పాకిస్తాన్ అనే దేశం ఉండింది, బంగ్లాదేశ్ అనే ఒక దేశం ఉండింది అనే స్టేజ్ వరకు ఇండియా తీసుకెళ్లే కెపాసిటీ ఉంది. ఇంకోటి, మన దగ్గర రైఫిల్స్ దగ్గర నుంచి బాంబ్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా ఒక కంప్లీట్ ఒక స్టేట్ని ధ్వంసం చేసేంత కెపాసిటీ మన ఇండియన్స్కి సంబంధించింది. కొన్ని వెపన్స్ పేర్లు కూడా నేను చెప్తాను మీకు. ఆ వెపన్స్ అన్నీ కూడా ప్రజెంట్ చిన్న చిన్న రైఫిల్స్ దగ్గర నుంచి ఫస్ట్ వచ్చేసి మనకి హల్ AMCA 5th జనరేషన్కి సంబంధించిన ఫైటర్ జెట్ ఇది. ఇది అప్రాక్సిమేట్లీ మనకి చాలా ట్రిలియన్ అమౌంట్తో కూడా కొనడం జరిగింది. DRDO missile ఇది స్పాట్లోనే ఒక కిలోమీటర్ల వరకు దీని ప్రభావం అయితే కూడా ఉంటుంది. మనకి ఓన్లీ ఇదే కాకుండా S-400 రీసెంట్గా మనం చూసాము, అదొకటి. అండ్ ఘాటక్ UCAV, ఇవన్నీ కూడా మన ఆధీనంలో ఉన్నాయి. అంటే పాకిస్తానోడు అక్కడ బుల్లెట్ స్టార్ట్ చేసి రీలోడ్ చేసే లోపే వాడిని కాల్చేంత కెపాసిటీ మన దగ్గర ఉన్న గన్స్కి కానివ్వండి, అదేవిధంగా మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కదానికి ఉంది. సో ఇవన్నిటిని అండ్ ఇంకా కొన్ని రష్యా మనకి సబ్మరైన్స్ కానివ్వండి, అదేవిధంగా ఫైటర్ జెట్స్ కానివ్వండి, ఇవ్వడానికి రేపటి రోజు ఏమన్నా అయితే నేనున్నాను నీకు అని చెప్పడానికి సౌదీ అరేబియా ఉంది, రష్యా ఉంది. మనకి ఇవ్వడానికి రష్యా ఆల్రెడీ కొన్ని వెపన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అవును.
ఇంకా ఫర్దర్గా ఇవ్వడానికి కూడా రెడీగా ఉంది.
సో ఫైనల్గా ఈ పాకిస్తాన్ పాకి బుద్ధులు మానే అవకాశం లేదంటారా? అంటే బంగ్లాదేశ్తో మనల్ని ఇబ్బంది పెట్టడం, అక్కడున్న హిందువులను రెచ్చగొట్టడం, సో వరల్డ్ వైడ్గా ఒక అనిశ్చితిని క్రియేట్ చేయడానికి చాలా తాపత్రయం పడుతుంది పాకిస్తాన్. సో ఇవి మానుకునే పరిస్థితి ఉందంటారా అసలు?
అంటే మానుకునే పరిస్థితి ఉందా అంటే ఒక గొడ్డుకో దెబ్బ మనిషికో మాట అంటారు. నిజానికి ఆ గొడ్డుకి దెబ్బతోని సరిపోదు, డైరెక్ట్ గా మొత్తం లాగేసుకున్నప్పటికైనా అప్పటికైనా అర్థమవుతుందేమో. ఎందుకంటే అక్కడ ప్రజల గురించి పట్టించుకోకుండా నిజానికి ఇప్పుడు అక్కడ వాళ్ళు ఒక హిందువుల పైన ఉన్న పగని చూపిస్తున్నట్టుగా ఉంది తప్పించి వాళ్ళ ప్రాంతాలకి సంబంధించి వాళ్ళ ప్రజల్ని కాపాడుకోవాలని కానీ లేదా వాళ్ళని భద్రంగా చూసుకోవాలన్న ఏకైక ఒక సామాన్యమైన విషయాన్ని కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మీరు అన్నట్టు రేపటి రోజు అసలు వీళ్ళకి ఇది మానుకునే బుద్ధి ఉందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. అసలు 15 నిమిషాలు టైం ఇస్తే అందరినీ చంపేస్తామని చెప్పే లీడర్ల దగ్గర నుంచి ఇప్పుడు వచ్చిన ఈ కొత్త కొత్త స్టూడెంట్ లీడర్ల వరకు అందరూ కూడా ఏమీ తెలియకుండా నోరుంది కదా అని వాగడం మాత్రమే వచ్చు కాబట్టి ఈ స్టేజ్ వరకు ఉంది. ప్రజెంట్ అయితే అసలు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ, బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా ఈ మూడు దేశాలు ఎట్లా అంటే కొంచెం మంచి అనుబంధాలు అన్నమాట. భాయ్ భాయ్ హే, నువ్వు పెద్దన్నవి నేను చిన్నన్నవి అన్నట్టుగా కొనసాగుతున్నారు. వీళ్ళు మానుకోరు. అంటే నేను ఇందాక చెప్పినట్టు రేపటి రోజు చరిత్రలో వీళ్ళ పేరు తీసేసి ఎవరైనా పాకిస్తాన్ అని ఒక దేశం ఉండింది తెలుసా అని అడిగితే అవును అప్పట్లో ఉండింది అని మన ఫ్యూచర్ జనరేషన్ చెప్పుకునేదాకా ఆ పులకతీలకు సిగ్గురాదని తెలుస్తుంది. అక్కడున్న వాళ్ళకి హిందూస్ కనే కాదు, అక్కడున్న ముస్లిమ్స్కి కూడా ప్రాబ్లమే. ఎందుకంటే వీళ్ళ కుట్రలకి వీళ్ళన్నిటికీ ఓన్లీ హిందూస్ని చంపితే ప్రాబ్లం అవుతుందని చెప్పి కొంతమంది ముస్లిమ్స్ కూడా అందులో యాడ్ చేస్తున్నారు. అంటే ఎక్కడ చూసుకున్నా కూడా మతానికి సంబంధించి కలహాలు సృష్టించాలి.
ఎగ్జాక్ట్లీ.
రేపటి రోజు హిందువులు ముస్లింల మీద దాడి చేస్తే ఇగో మా పరిస్థితి ఇట్లా అయిపోయింది, మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు అని చెప్పడానికి మాత్రమే ఇదంతా కూడా స్టార్ట్ అవుతుంది. ఇదంతా కంప్లీట్గా ఒక డాట్ డాట్ అని సర్కిల్ చేస్తే అన్ని డాట్స్ కనెక్ట్ అయ్యి ఎట్ the end Hindus అందరిని చంపేసి మేం మాత్రమే ఉండాలి అనే ఒకే ఒక ఉద్దేశం.
Yeah, thank you Charmi. So ఇది చార్మి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.